ఆయన ఏందంటే ఇగో మన బీజేపీలో ఎవరు సరిగా లేరు మన పార్టీలో అని చెప్పేసి అని అంటుండంట. అది ఎంతవరకు కరెక్ట్?
ఆయన పార్టీలో కాదండి, ఏ పార్టీలో కూడా ఎవడు కూడా చక్కగా లేడు.
ఉమ్,
రాజకీయ నాయకులు అంటేనే దొంగలండి.
ఉమ్, ఉమ్,
అందుకే కోవట్లు అని పిలుస్తారు వాళ్ళను. కోవట్లు ఈ పార్టీలు ఉంటారు, ఆ పార్టీలు ఉంటారు, ఈ పార్టీలు ఉంటాడు. ఏ పార్టీలో కూడా ఎవడు చక్కగా లేడు.
ఉమ్,
బీఆర్ఎస్ పార్టీలో చక్కగా ఉండే ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుండి పది మంది ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్ కిందకు పోతారండి.
ఉమ్, ఉమ్.
ఆ ఏ పార్టీలో చక్కదనం లేదు, అన్ని పార్టీలు గట్లనే ఉన్నాయి. మూడు పార్టీలు మూడు పేక ముక్కల పేకాట ఉంటది కదా, మూడు ముక్కల ఆట.
అంటే ఇప్పుడు రాజాసింగ్ అన్న రాజాసింగ్ సార్ని ఎవరు గుర్తించట్లేదని అట్లా అంటున్నాడా, లేకపోతే నిజాయితీగా?
రాజకీయం మొత్తం మూడు ముక్కల ఆట అయింది. రాజాసింగ్ సార్ని గుర్తించడం లేదని కాదు, ఇప్పుడు రాజాసింగ్ సార్కు ఇప్పుడు ఫుల్ భద్రత కావాలి. పోలీసు వాళ్ళు ఏమంటారు అంటే, నువ్వు బుల్లెట్ ప్రూఫ్ కార్ మెయింటైన్ చేసుకో, సెక్యూరిటీ మెయిన్ నీకు ఉండాల్సిన అవసరమే, నువ్వు వద్దంటున్నావు, ఉండకుంటే చాలా తర్వాత బాధపడాల్సి ఉంటుంది అని చెప్తుర్రు.
ఆ, ఆ, ఆ.
ఇంకా భద్రత ఇప్పుడు ఆయనకు ఇస్తూ అంటే కూడా వాళ్ళు తీసుకోవట్లేదు. తర్వాత మళ్ళీ ప్రభుత్వం మీద నిందలేస్తే సరికాదు. ఇప్పుడే ఏదైనా ఉంటే రాజాసింగ్ గారు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని ఆ భద్రత అనేది తీసుకుంటే మంచిది. తర్వాత
అంటే ఇప్పుడు మొన్న తీన్మార్ వార్తలు ఉన్నాయి కదా, అందులో ఏమన్నారంటే ఒక న్యూస్ వచ్చింది, ఆయన ఈ నాకు కానీ పార్టీలోకి వెళ్ళి తీసేస్తే ఏ, అంటే అందరు బండారం బయట పెడతా అంటున్నాడు.
వాడు ఎంత అండి బీజేపీ పార్టీలో బీజేపీ పార్టీలో ఒక చెల్లెంటికలు అంటాడు. వానాసుంటే ఎమ్మెల్యేలు దేశం మొత్తం చాలా మంది ఉన్నారు.
ఆహా. అంటే ఆయన పరంగా హైదరాబాద్ లో కూడా మస్తు ఫాలోయింగ్ ఉంది కదా ఆయనకి.
పోయినంత మాత్రాన ఇప్పుడు హైదరాబాద్ లో ఫాలోయింగ్ ఉంటే ఎన్ని లక్షల మంది అండి? ఒక ఒక కాన్స్టిట్యున్సీకి ఎంతమంది ఎంతమంది జనాభా ఉంటారండి? ఒక కాన్స్టిట్యున్సీకి రెండు లక్షల నుండి రెండు లక్షల ఇరవై వేల మంది జనాభా ఉంటారు.
ఉమ్.
అందులో ఆయనకి ఓట్లు వేసిన వాళ్ళు ఎంతమంది, ఆయనకు ఉండే ఫాలోయింగ్ ఎంతమంది? వాళ్ళు లక్ష మంది ఉంటారు కావచ్చు.
అంటే సీనియర్ సీనియర్ కదా.
ఏమంటే బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ అనేది దేశంలోనే అతిపెద్ద పార్టీ.
ఉమ్,
ఆ అంటే ఇప్పుడు నూట ఇరవై కోట్ల భారతదేశ జనాభా నూట ఇరవై కోట్ల పైన ఉన్నారు.
ఉమ్,
అందులో ఇలా లక్ష యాభై వేలు డెబ్బై వేల మంది ఎంత అండి?
ఉమ్.
అంటే ఈయన లాంటి ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు కొన్ని వందల వేల లక్షల మంది ఉన్నారు. హీరోలు కానీ సెలబ్రిటీస్ కానీ అనేక రకాల రకాల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫాలోయింగ్స్ ఉంటారు, నాగార్జున గారు ఉంటారు, లేదంటే అనేక రకాల రకాల ఫాలోయింగ్ ఉంటది. ఉంటే తప్పేందండి? ఫాలోయింగ్ ఉన్నంత మాత్రాన బ్లాక్ మెయిలింగ్ చేస్తే ఆ నువ్వు రౌడీజం చేస్తా అంటే నడుస్తుందా?
అంటే ఆయన ఆ- ఏందంటే సీనియర్ లీడర్ కదా అన్న, ఆయనను కూడా గుర్తించాలి కదా అన్న పైన నుంచి వెళ్ళాను ఆయన.
సీనియర్ లీడర్ అదే చెప్తున్నా అండి. సీనియర్ లీడర్ అంటే ప్రతి పార్టీలో కోవట్లు ఉంటారు. కోవట్టుగా వ్యవహరించిండు కాబట్టి ఆయన ఈరోజు పక్కకు పెట్టారు.
అంటే వేరే పార్టీకి పక్క పార్టీకి ఎప్పుడు పోలే కదా అన్న ఆయన.
ఓ అదే అంటే ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేడు. వాళ్ళు పక్క పార్టీ పోరండి, ఈ పార్టీలోనే ఉంటారు, మన పక్కనే ఉండి మనకే వెనుపోటు ఓడుస్తుంటారు వాళ్ళు.
లేదన్న, ఇప్పుడు రాజాసింగ్ అన్న అంటే నిజాయితీకి మారుపేరు.
లేదన్నా అని ఇప్పుడు లేదన్నా అని ఇప్పుడు మీరన్నా నేనన్నా కాదండి. ఇప్పుడు ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, అందరు బండాలు అందరు బండారం బయట పెడతా అంటుండు.
ఉమ్.
మళ్ళీ ఎందుకు పెడతలేవు నువ్వు? అంటే నీ పార్టీ వాళ్ళు తప్పు చేస్తే నువ్వు సపరేట్ ఉంటావు అన్నట్ట? అంటే నువ్వు ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నావు?
అంటే ప్రజల కోసం మస్తు హిందూ ధర్మం కోసం గోరక్షణ కోసం ఎంత పోరాడిండనా.
అవునండి, ఇప్పుడు ధర్మం మేము మేము ఏమంటున్నాం, హిందూ ధర్మం కోసం పోరాటం చేయలేదు, లేకుంటే గోమాతల కోసం పోరాటం చేయలేడు అంటలేము.
ఉమ్.
ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టలేడు. రాజాసింగ్ ఎవరు? ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి కోర్టుగా పనిచేస్తుండు.
అంటే ఆ ఒక్కసారి కూడా సపోర్ట్ గా మాట్లాడలేదు కదా.
మాట్లాడరండి, ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టలేడు అని ఎందుకంటారు? చిన్న చీమంతా కూడా గ్యాప్ ఇవ్వరు వాళ్ళు.
ఆ.
మరి లేకుంటే ఇప్పుడు ఆ, భారతీయ జనతా పార్టీ ఇప్పటికి రెండు సార్లు ఆయన మీద వేటు వేయడం జరిగింది.
ఓ. ఉమ్.
అయినా కూడా అలానే ఎందుకుంటుండు? దా ఈటల రాజేందర్ ఇప్పుడు కేసీఆర్ గారు వేటేసిండు, దా బయటకు వచ్చిండు, బీజేపీలో జాయిన్ అయ్యిండు. నువ్వు దా కాంగ్రెస్ లో జాయిన్ అవుతావు, ఇంకో పార్టీలో జాయిన్ అవుతావు, దా లేదంటే ఇండిపెండెంట్ గా నువ్వు ఉంటావా?
ఉమ్.
నువ్వు బయటికి రావాలి కదా. నువ్వు అలానే వండుకుంటా నీకు నీకు ఏ పదవి ఇస్తలేరు, నిన్ను ఎవడు కూడా గుర్తిస్తలేడు ఆ పార్టీలో. నువ్వు ఎందుకుంటున్నావు?
అంటే ప్రతి
అంటే రెండు లక్షల ఇరవై వేల మంది ఓట్లు వేసి నీకు గెలిపించి నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఇప్పటికి మేము మూడు సార్లు ఎమ్మెల్యే అయినావు. ఏం చేసినావు నువ్వు గోషామహల్ ఎమ్మెల్యేగా? ఆడేమన్నా IT పార్కులు తీసుకొచ్చినావా, లేకుంటే IT కంపెనీలు తీసుకొచ్చినావా? వాడు పెద్ద నువ్వేమైనా మెట్రోలు తీసుకొచ్చినావా? వాడేమన్నా నువ్వు ఏం చేసినావు? గోషామహల్ హైదరాబాద్ లోనే కానీ ఆడ ఏం చేసినావు నువ్వు? ఆడ చెప్పు ఒకటి.
అంటే ఆయన సెంట్రల్ మినిస్టర్ కాదు కదా అన్న.
అది ఏ ఏదైతేందండి అభివృద్ధి చేయడానికి నీ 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 కాన్స్టిట్యున్సీకి నువ్వు ఏం తీసుకొచ్చినావు ఒకటి చెప్పు. ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఏం తీసుకొచ్చినావు? సరే, నువ్వు మీరు అంటున్నట్టు ఆ సెంట్రల్ మినిస్టర్ కాదు అంటే సెంట్రల్ మినిస్టర్ ఇవ్వండి బీజేపీ ఆ మన బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారే కదా సెంట్రల్ మినిస్టర్, వాళ్ళ బీజేపీ వాళ్ళే కదా.
అంటే
తీసుకురావడానికి ఏమైతుందండి? గాజులు తోడుకున్నారా? డబ్బులు తీసుకురానప్పుడు, నిధులు తీసుకురానప్పుడు మీరు ఏం బీగనీకున్నారు అంటున్నా బీజేపీ పార్టీలో. ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఎంపీలను గెలిపిస్తే ఈ రాష్ట్రానికి మీరు తెచ్చింది ఎంత అండి? ఈ రాష్ట్రానికి గుండు సున్నా తెచ్చే ఉంటే మీ నియోజకవర్గానికి ఏం తెచ్చిరండి? సరే, ఆలోచించుకోవాలి ప్రజలు కూడా. ఈ బీజేపీ నాయకులతో ఏం కాదండి, వీళ్ళు మొత్తం కోవట్లు. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తేనే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తోటి గెలిచిన ఎమ్మెల్యేలు తప్పించి ఎంపీలు తప్పించి వీళ్ళ దగ్గర ఏం లేదు, అసలేదు పసలేదు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ సపోర్ట్ తోటి గెలిచిర్రు అని చెప్తున్నారు కదా.
యా, మీరు అన్నట్టు కరెక్ట్. బీఆర్ఎస్ పార్టీ కాకుంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాకుండా బీజేపీ పార్టీ, లేదంటే ఇంకా ఎంఐఎం పార్టీలతోటి ఎవరితోనో ఒకరితోటి లోహకార ఒప్పందంతో గెలిచిన ఎమ్మెల్యేలు తప్పించి వీళ్ళకి అంత సత్తా లేదు, పస లేదు.
ఇప్పుడు బీజేపీలో గెలిచిన ప్రతి ఒక్కరు ఏంటంటే మోదీ సార్ పైన ఉన్నాడు కదా, ఆయన మీద అభిమానం పల్లెల్లో కూడా చాలా ఉన్నది. ఉం? ఆయన మీద అభిమానంతో గెలిచిండొచ్చు కదా, అట్లా ఎట్లా అంటారు?
ఇప్పుడు మీరే అన్నారు కదండి బీఆర్ఎస్ పార్టీ తోటి గెలిచి ఉన్నారని.
అంటే అంటున్నారు అట్లా.
మరి నేనేమంటున్నా, ప్రజలు మోడీ తోటి అంటారు, బీఆర్ఎస్ పార్టీ తోటి అంటారు, కాంగ్రెస్ పార్టీ, అనేక రకాలుగా అనేక మంది అంటారండి. వాళ్ళ దగ్గర పసుండే ఉంటే వాళ్ళ నియోజకవర్గాలకు ఏం అభివృద్ధి పనులు చేశారో అది స్పష్టం చేయాలి.
ఓకే అండి.
ఏ ఏ నియోజకవర్గంలోనైనా కూడా ఇప్పటికీ కూడా ఇప్పటికీ హైదరాబాద్ లో సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు ఉన్నారు, గోషామహల్ ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, ఈ హైదరాబాద్ లోనే ఉన్నారు వాళ్ళిద్దరు కూడా.
కాకపోతే
వాళ్ళు ఏం పనులు తీసుకొచ్చారు, ఏం నిధులు తీసుకొచ్చారు స్పష్టం చేయాలి కదా. ఇప్పుడు బండి సంజయ్ గారు కూడా ఉన్నారు కేంద్ర మంత్రిగా తెలంగాణ నుండి, ఏం తీసుకొచ్చారు వాళ్ళు? రెండే రెండు పదవులు తీసుకొచ్చుకున్నారు, నోరు మూసుకున్నారు. పదవుల కోసం పెదవులు మూసుకొని సైలెంట్ గా ఉన్నారు.
అంటే ఇప్పుడు కార్యకర్తల విషయంలో ఏమంటారు? వాళ్ళు గట్టిగా ఎట్లా అంటే ఒక దేశ సైనికుల్లాగా పనిచేస్తారు వాళ్ళు.
కార్యకర్తలను దేశభక్తితోటి దేశభక్తితోటి కాదండి, దేశభక్తితోటి ఒక దేశభక్తి అనే పేరును అడ్డు పెట్టుకొని ఈరోజు బీజేపీ పార్టీ అనేది మత రాజకీయాలు చేస్తుంది అనేది ఈ రోజు నేను చెప్పడం కాదండి, కొన్ని సంవత్సరాలుగా పదే పదే చెప్తూ వస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు చెప్తున్నాం అండి. ఈ రోజు భారతదేశ యువతకు నేను చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే భారతదేశ యువతకు నేను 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 సవాల్ చేస్తున్నా, మీరు దేశం కోసం ధర్మం కోసం అంటే ఏంటిదో మీరు చెప్పండి. మీరు చెప్పి బీజేపీ పార్టీలో తిరగండి. ఎవరికైనా బీజేపీ పార్టీలో దేశం కోసం ధర్మం కోసం అంటే తెలుసా, అర్థం తెలుసా? తెలిసిన మొగోడు ఎవడని ఉంటే కింద కామెంట్ పెట్టుర్రి. దేశం కోసం ధర్మం కోసం అంటే ఈ దేశం కోసము మీరు ఏం చేస్తుర్రు? ఈ దేశం కోసం ఒకటండి, మీరు జాబ్ చేయాలి దేశం కోసం. అంటే మీరు జాబ్ చేయడం వల్ల ఈ దేశానికి నిరక్షరాస్యత పోతుంది. మీరు జాబ్ చేయడం వల్ల, మీరు పని చేయడం వల్ల ఈ దేశానికి నిరక్షరాస్యత పెరిగి ఈ దేశం వెనకబడిపోద్ది. మీ ఈ దేశం కోసం మీరు జాబ్ చేయడం వల్ల ఈ దేశానికి పన్ను కడతారు. పన్ను ద్వారా ఈ దేశం అభివృద్ధిలోకి అభివృద్ధి మార్గంలోకి పోతుంది. దేశం కోసం ధర్మం కోసం అని డబ్బా కొట్టడం కాదండి, దేశం కోసం ధర్మం కోసం అని అంటే ఏంటిదో తెలుసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదంటే చెప్పమంటారా మమ్మల్ని చెప్పమంటే మేమన్నా చెప్తాం. దేశం కోసం ధర్మం కోసం అంటే ఏంటిది? మీ పదవుల కోసమేనా? మీరు సమ సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మీరే ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఉంటున్నారు. ఇదేనా అండి ధర్మం అంటే? ధర్మం అంటే ఇప్పటికి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎమ్మెల్యే, ఇప్పుడు రాజాసింగ్ గారు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచారు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే గెలుస్తున్నాడు. అయినా కూడా వాళ్ళే ఉంటున్నారు, వాళ్ళ కొడుకు బిడ్డ వాళ్ళే ఉంటున్నారు. ఇదేనా దేశం కోసం ధర్మం కోసం అంటే? అంటే కష్టపడి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్త ఎక్కడ పోవాలండి? దేశం కోసం ధర్మం కోసం అంటే దేశం కోసం ధర్మం కోసం నిజంగా పనిచేసిన కార్యకర్తలను మీరు పాములాగా వాడుకుంటున్నారు. ఒకసారి బీజేపీ కార్యకర్తలు కూడా ఆలోచించాలి. ఎందుకనంటే
ఉమ్.
ఎందుకనంటే దేశం కోసం ధర్మం కోసం అని చెప్పడం కాదండి, వాస్తవాలు చాలా కఠినంగా ఉంటాయి. ఎందుకనంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలు పెళ్లిళ్ళు చేస్తున్నారు చాలా మంది. అంటే దేశం కోసం ధర్మం కోసం అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఒక సంవత్సరాలు పైబడిన వాళ్ళకి వివాహాలు చేయాలి. ఎంతమంది చేస్తున్నారండి? జై భారత్ మాతకి జై అంటున్నారు, పద్దెనిమిది సంవత్సరాలు లేని మైనర్ పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తున్నారు. దేశం ఎంత వెనుకబడిపోతుంది. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అలాంటి బాల బాలికలకు చిన్న వివాహాలు, చిన్న వయసులోని వివాహాలు చేయడం వల్ల భర్త చనిపోవడం వల్ల వాళ్ళు వితంతులు ఈ దేశం అనేది అగ్రస్థానంగా అగ్రస్థానంలో ఉన్న ఈ దేశం ఇంకా వెనుకబడుతుంది ఉంది. అంటే డబ్బాలు కొట్టడం కాదండి, మీకు తెలియకుంటే దేశం కోసం ధర్మం కోసం కామెంట్ సెక్షన్ లో చెప్పండి.